కింద 92 crores sir, phase 2 కింద 72 crores అంతే.
అంతే.
ఓవరాల్ 164 crores sanction అయింది సార్ యాక్చువల్గా.
ఫేజ్ 1, ఫేజ్ 2 ఎంత?
72 సార్.
ఫేజ్ 2 ఏంటమ్మా?
ఆ స్ట్రక్చర్స్ అన్నీ కూడా అందులోనే పోతాయి సార్.
అంటే ఆ మిగతా మూడు బిల్డింగ్లు.
ఓవరాల్గా 7 బ్లాక్స్కి మనకి క్లియరెన్స్ ఉంది సార్. బట్ మనం కన్స్ట్రక్ట్ చేసి
సో టోటల్ ఎంత? 92 ఎంత? 164?
160, 72.
92 plus 72 164 sir.
కాకపోతే అదేమో 7 బ్లాక్స్కి.
Yes sir.
అదే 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 అన్న. అంటే కూర్చోండి.
7 బ్లాక్స్.
అంటే నేను అడిగేది 164 crores in total, ఇది ఫర్ 7 బ్లాక్స్.
అవును సార్.
కానీ కన్స్ట్రక్ట్ చేసిన నాలుగిటికే 453 కోట్లు అయింది.
అంతే అంతే.
ఓకే, దేనివల్ల ఖర్చు పెరిగిందంటారు? ఇప్పుడు మీరు ఈ అంటే నేను చెప్పేది బిల్డింగ్లు మార్చారా, హైట్ పెంచారా, సైజు దేనివల్ల పెరిగింది? ఎస్టిమేషన్ అండ్ రీజన్స్ ఉన్నాయా?
లేదు సార్, యాక్చువల్ మనకి పర్మిషన్ ఇచ్చింది G+1 sir.
నో,
G+1 first నుంచి G+1 ఇచ్చారు సార్.
సో హైట్ పెరగల.
సార్ ఫస్ట్ యాక్చువల్గా మనకి శాంక్షన్ చేసేటప్పుడు అందులో ఫర్నిచర్ కానీ ల్యాండ్స్కేపింగ్ కానీ ఈ ఐటమ్స్ ఏవి కూడా లేవు సార్ శాంక్షన్ చేసేటప్పుడు.
ఓకే, లేపాక్షి వాళ్ళండి ఫర్నిచర్ అంతా?
ఓన్లీ Lepakshi sir.
Lepakshi అంటే Lepakshi through Lepakshi it happen అంతే కదా? Through Lepakshi.
All interior work అండి లేపాక్షి ద్వారా, ఒకటి ఫర్నిచర్ అయినా?
Only furniture sir.
అది ఎంత total?
10 crores sir.
10 crores.
That is inclusive of 32 crores అండి.
అవును సార్.
అది విత్ ఇన్ the 32.
ఇప్పుడు 453 కోట్లు ఇది ఉందా?
అవును సార్.
ఓకే. సో ఈ 10 కోట్లు ఇనిషియల్ ఎస్టిమేషన్ దాంట్లో 92 కోట్లు ఉందా మీరు చెప్పినట్టుగా?
లేదు సార్.
అది లేదు. ఫర్నిచర్ అది అలగ్ బడ్జెటా, separate budget? Okay, 69 crores 7 blocks. అంటే చాలాసార్లు యాజ్ మనం కూర్చొని మనం వదిలేస్తున్నాం. As an alliance partner this our responsibility also. తిరిగాము ఇక్కడ అంటే మీరు చూశారు. అంటే మనం 453 కోట్లు పెట్టేస్తే పెచ్చులు ఊడిపోతుంది. ఒకటి మనం చూడాల్సింది కన్స్ట్రక్షన్ క్వాలిటీ ఎట్లా ఉంది అనేది, అది పక్కన పెడితే అది సపరేట్ టాపిక్. ఒకసారి ఒక ఇంజనీర్ చేత మన క్వాలిటీ కంట్రోల్ ఒకసారి సేఫ్టీ ఆడిట్ ఒకసారి చేయించాలి.
Safety audit.
అది అంటే ఏం లేదు, ఇందాక మనం చూస్తే ఇది సిఎంఓ బ్లాక్ అంటున్నారు కదా, ఆఫీసులు పెచ్చులు పడిపోయినాయి అని ఇలా కూర్చుంటే ఇది పడిపోయింది అనుకున్నాను. అది ఒక సబ్స్టాండర్డ్ ఏదైనా ఉందా లేదా అనేది ఒక సేఫ్టీ ఆడిట్ అయితే జరగాలి. సో దాంతోపాటు చేయాల్సింది ఇక మెయింటైన్ చేయలేము. ఒకటి ఎంత అన్నారు, మన ఆన్ యావరేజ్ 1 crore కడుతున్నామండి, 70 లక్షల నెలకి.
10 to 15 lakhs power supply అవుతుంది.
ఎంత సార్?
10 to 15 lakhs వరకు పవర్ సప్లై ఖర్చు మనకు అవుతుంది
Per month.
Per month sir. సంవత్సరానికి ఇప్పటిదాకా 1 crore వరకు కరెంట్ బిల్ సప్లై.
అంటే ఆల్మోస్ట్ దాదాపు ఒక 1.5 కోటి కరెంట్ బిల్ అవుతుందిగా యానం.
అవుతుంది యానంకి.
ఓకే,
ఇక్కడ ఇంకొక చిన్న విషయం, ఎర్త్ వర్క్ 92 క్రోర్స్కి ఎర్త్ వర్క్ డిస్మాంటిల్ చేశారు కదా, ఎంత ఎర్త్ కట్ చేయడానికి ఎంత క్యూబిక్ మీటర్ ఎర్త్ కట్?
యాక్చువల్గా మనం చేసింది 8,48,000.
అది ఎక్కడే వేశారు?
అంతా టూరిజం ప్లేసెస్లోనే వేసాం సార్. టూరిజం ల్యాండ్స్లోనే మనం డంప్ చేసాం.
అది బయట చాలా ప్రైవేట్ ప్లేసెస్లో కూడా చేశారు.
ఎంత లెంత్ అన్నది? ఎర్త్
యాక్చువల్గా మనం ఎర్త్ వర్క్ చేసినాక మన టూరిజం ల్యాండ్స్లోనే మనం డంప్ చేసాం.
ఓకే, ఎంత? ఓకే, ఆ మెటీరియల్ తీసా, ఎర్త్ వర్క్ తీసాం, ఎంత కాంట్రాక్ట్ అది?
92 crores, first 92 crores చెప్తున్నారు కదండి.
8 lakhs
Earth work dismantle of old structures వాటికే 92 crores అండి. అది
8,48,000 cubic meters.
8,48,000 cubic meter. ఆ 8,48,000 cubic meter కూడా వితౌట్ పర్మిషను టూరిజం దాంట్లో వేసారంటున్నారు. అది చెక్ చేస్తే not even 4 lakhs వేసి ఉంటారు, 4.5 lakhs పైన అమ్మేసుకున్నారు కాంట్రాక్టర్.
యాక్చువల్గా ఏపీ టూరిజం ల్యాండ్స్లో మనం డంప్ చేసాం సార్. నెక్స్ట్ మాకు వేకెంట్ ల్యాండ్స్ ఎక్కడ లేకపోతే కలెక్టర్ గారిని అడిగితే ఏపీఐఐసి ల్యాండ్
దాని డబ్బులు ఇవి, ఆ 4.5 లక్షలు 5 లక్షలు అంటే నాకు తెలీదు, అప్రాక్సిమేట్గా చెప్తున్నాను. దాని డబ్బులు ఎక్కడివి?
ఇందులోనే సార్. సైట్ లెవెలింగ్ అంతా కూడా 92 crores.
మీరు అమ్మిన 4.5 లక్షలు ప్రైవేట్ ప్లేసెస్లో అమ్మిన ఎర్త్.
అమ్మింది ఏం లేదు సార్, మనం డంప్ చేసాం సార్.
ఉండదు
డంప్ చేసాం సార్, అంతే, అమ్మలేదు సార్.
అదే
ఆయన అడిగితే పడుతుంది, అండర్స్టూడ్ కదా,
నేను మీరు చెప్పరు కదా.
ఆయనకి సంబంధం ఏముంటుంది, వారి ఇన్స్ట్రక్షన్స్. సో ఓకే, అంటే మీరు అన్నారు ఏంటి జగదీష్ గారు, 8.48 lakh cubic ఏంటిది మట్టి తీశారు, దీన్ని ఎక్కడ డంప్ చేశారు?
టూరిజం ల్యాండ్స్లోనే చేసాం.
డిఫరెంట్ టూరిజం స్పాట్స్లో డంప్ చేశారు.
బట్ మనకి రికార్డ్.
ఓకే, మీ ఇన్ఫర్మేషన్ అంతమించి మిమ్మల్ని. ఓకే, కూర్చో,
మీరు
పంపించవచ్చు, ఆఫీషియల్స్ని పంపించవచ్చు.
కొంచెం బయట కూర్చో,
Thank you sir, thanks for cooperation. Thank you. ఇస్తాను. ఒక్క నిమిషం మీరు అక్కడే ఉండండి, we will have photo.
ఉండండి, ఫోటోగ్రాఫ్ తీసు.
అటు సైడ్ నుంచి
మీరు అక్కడ మీరు కూడా.
మీరు కూర్చుంటే ఇక్కడ వచ్చేస్తుంది కదా.
ఇటు నుంచి తీసుకో.